హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ వీడియో వినాయక చవితి రోజు తీశానండి. నేను ఉదయము 4:30కి అయితే లేచానండి. లేచి ఇంకా ఇల్లు వాకిళ్ళు అన్నీ ఊడ్చుకుని ముగ్గు పెట్టుకొని నేను ఫ్రెష్ అయ్యి వంటగదికి వచ్చేసరికి 5:30 అయితే అయిందండి. ఇక వస్తూనే కందిపప్పు అయితే నానబెట్టుకునేసాను. తర్వాత బియ్యం అయితే కడిగి పెట్టేశానండి అన్నం కోసము. ఇంకా తర్వాత చిన్న కుండల్లో నీళ్లు పెట్టుకుని అవి కాగిన తర్వాత కడిగిన కందిపప్పు కూడా వేసేసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ పసుపు వేసానండి. పప్పు బాగా ఉడుకుతుంది మెత్తగా అని. ఇక్కడ నేను సేమియా పాయసం కోసం అయితే తీసుకుంటున్నానండి. సేమియా అయితే ఒక అరకప్పు కంటే తక్కువే తీసుకున్నానండి. అందుకు ముప్పావు కప్పు పంచదార బెల్లం కలిపి తీసుకున్నాను. ఈ లోపల పొంగొచ్చేస్తున్నాయి కదండి పప్పు. మనం కొంచెం కలుపుకొని సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది, చిన్నగా ఉడుకుతుంది. ఈలోపు 4 యాలకులు తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకున్నానండి, పైన తొక్కులన్నీ తీసేసి. తర్వాత కొంచెం చింతపండు తీసుకున్నానండి. దాన్ని కొన్ని నీళ్లు వేసి కడిగేసి ఆ పప్పు ఉడుకుతున్న పప్పు నీళ్ళే వేడి నీళ్లు పోసేసి పక్కన పెట్టేశానండి. మనకు త్వరగా కూడా నానిపోతుంది. తరువాత నేను కుడుముల కోసం పిండి తీసుకుంటున్నానండి. ఇది ఉప్పుడు బియ్యం కడిగి ఆరబెట్టి నేను మిల్లు పట్టించానండి. అది 1.5 బౌల్ తీసుకున్నానండి. నేను పిండి 1.5 బౌల్ తీసుకున్నాను కదా, అందులో సగం బెల్లం తీసుకున్నానండి. బెల్లం పౌడర్ తీసుకున్నాను నేను. ఇది టేస్ట్ బాగుంది, త్వరగా కరుగుతుందనేసి బెల్లం పొడే తీసుకున్నానండి. పిండి 1.5 కప్పు అయితే బెల్లం ముప్పావు కప్పు అండి. అప్పుడు మనకు టేస్ట్ తీపి చాలా కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుని కొంచెం కరగబెట్టుకుంటామని నేను వాటర్ వేసి పెట్టాను. వడకట్టుకుంటే కొంచెం ఇసుక అనేటివి తగులవు కదా. తర్వాత అది కూడా నానుతూ ఉంటుందని నేను ముందు రోజు చిమ్మిలి చేసి పెట్టుకున్నానండి నువ్వులు. దాన్ని ఉండలు చేసుకుంటున్నాను కుడుముల్లో పూర్ణం కోసం. మనకు ఎన్ని కుడుములు అయితే మనం పూర్ణం కుడుములు చేస్తామో అన్ని ఉండలు అయితే నేను చేసి పెట్టుకున్నానండి. 18 ఉండలు చేసి పెట్టుకున్నాను. ఈ లోపల పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం పప్పు దించేసామంటే మనం సేమియాకి పెట్టేసుకోవచ్చు. పక్కన అన్నం కూడా మనకు ఉడికిపోవచ్చేసింది. ఇంకా అన్నం అయితే వంపేసుకుంటున్నాను నేను. మనం కొంచెం కుండలో వండుతున్నాం కాబట్టి కొంచెం పలుగ్గా ఉండగానే మనం వంచేసి పక్కన పెట్టేసుకున్నామంటే బాగా అమురుకుంటుందండి. ఈ లోపల స్టవ్ మీద బెల్లం అయితే పెట్టేశానండి. పక్క స్టవ్ మీద కూడా పప్పు దింపేసి ఒక బండి పెట్టుకుని నెయ్యి అయితే వేసుకున్నాను. ఈ నెయ్యి కాగేలోపు మనం ఈ లోపు బెల్లంలో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. తీపి బాగుంటుంది, మనకు టేస్ట్ బాగా తెలుస్తుంది మనం సాల్ట్ వేసుకున్నామంటే.
అలా వేసుకుని కొంచెం బాగా కరిగిపోయిన తర్వాత మనం బాండి పెట్టుకొని వడకట్టుకుందామండి. ఈలోపు నెయ్యి కాగిపోయింది. పప్పులు వేసుకొని వేయించుకుంటున్నానండి. జీడిపప్పు, బాదం పప్పు వేసాను. అవి వేగుతూ ఉన్నాయి. పక్కన ఇటు ఏమో బెల్లం వడపోసుకుంటున్నాను. అవి వేపుకుంటూ ఇవి వడపోసుకుంటూ కొంచెం బెల్లం ఏంటంటే ఒక్క పొంగు రానివ్వాలండి, అంతే. ఇంక ఇటు అయితే పప్పులు అయితే వేగిపోయాయి. తీసేసి సేమియా వేసానండి. ఇటు బెల్లం పాకం అయితే పాకం రాక్కర్లేదండి, మనకు కరిగి ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. బెల్లం పొడి నాటు బెల్లం అన్నారండి, అందుకని తీసుకున్నాను. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, అందుకని కలర్ మాత్రం బాగా నల్లగా అనిపిస్తూ ఉంది. ఇక అటైతే సేమియా వేగిపోయింది. 2 గ్లాసుల నీళ్ళు అయితే వేసేసానండి. కొంచెం మనం పొంగిన అదే కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేసామంటే బాగా సిమ్లో బాగా ఉడుకుతుందండి. ఇక ఇటు బెల్లం అయితే బాగా పొంగొచ్చేసింది కదా, మనం సిమ్లో పెట్టేసేసుకుని దీంట్లో కూడా కొంచెం యాలకుల పొడి వేసేసానండి. క్లిప్ అయితే మిస్ అయిపోయినట్టుంది. తర్వాత పిండి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. కరెక్ట్గా ఆ బెల్లానికి ఈ పిండి కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ కాదు తక్కువ కాదు. కొంచెం మనం నిదానంగా అట్లా కలుపుకుంటూ ఉన్నామంటే బాగా పిండి బెల్లం పాకాన్ని బాగా పీల్చుకుంటుందండి. ఇక ఇటు ఒక పక్క చూస్తూ అటు ఒక పక్క సేమియాని కదుపుతూ ఉన్నాను. ఇట్లా మనం అన్నీ ఒకటి మీద ఒకటిగానే ఒక ప్లానింగ్గా చేసుకున్నాం అనుకోండి, ఎంత లేట్ అయినా సరే చక్కగా చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, పిండి అంతా పాకంలోకి అయితే పట్టేసింది. ఇంకా దించి అయితే నేను చల్లార పెట్టుకుంటున్నానండి. తర్వాత ఒక బాండీలు పెట్టుకుని నేను బీన్స్ అయితే తాలింపు చేస్తున్నానండి. ఆ బీన్స్ తాలింపు కోసం ఒక చిన్న మట్టి బాండలు పెట్టుకుని ఆయిల్ అయితే వేసాను. అది వేడెక్కే లోపల ఇప్పుడు మనం సేమియాని కదుపుకుంటూ తర్వాత దీంట్లో పోపు దినుసులు వేస్తూ ఉన్నాను. ఇంకా పోపు అయితే వేగిన తర్వాత బీన్స్ అయితే వేసేస్తానండి. వేసేసాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి మనం కొంచెంగా నీళ్లు వేసేసి కానీ మూత పెట్టేసామంటే చక్కగా ఉడికిపోతుంది. కానీ ఇవంతా ఏంటంటే మనం మట్టి కుండలో చేసేటప్పుడు ముందుగానే కొంచెం హై పెట్టుకోవాలండి. ఆ తర్వాత అంతా మనం మీడియము సిమ్ము పెట్టుకోవాలంతే చక్కగా ఉడికిపోతాయి. తర్వాత పక్కన సేమియా చూసుకుంటూ ఉన్నాను. ఇంక చిక్కుడుకాయ కూడా మూత పెట్టేస్తున్నాను. ఈలోపు సేమియా కూడా ఉడికిపోయిందండి. మనకు మరీ మెత్తగా అయిపోవడం కదా, బాగా ఉడికిపోతే సరిపోతుంది. లేదంటే కొంచెం జిగురు జిగురుగా అయిపోతుంది కదా. అలా అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేస్తానండి. నేను తీపి వంటకాలు ఏదైనా సరే కొద్దిగా సాల్ట్ వేస్తాను. తర్వాత పంచదార బెల్లం తీసేసుకున్నానండి. ఇది కొంచెం బాగా కరిగి ఒక్క పొంగు అలా వచ్చిందంటే తర్వాత మనం పాలు పోసుకుందామండి. అప్పుడు బాగుంటుంది టేస్ట్ కూడా. సాయంత్రం వరకు ఉన్నా కూడా గడ్డ కట్టదండి. ఈలోపు మనము పప్పులు అయితే కట్ చేసుకుందామండి. జీడిపప్పు, బాదం పప్పు కొంచెం చిన్నగా కట్ చేసేసుకుందాము.
ఇక నేనైతే ఈ పనులు చేసుకుంటూ ఉండగా ఇంక ఇంట్లో వాళ్ళైతే మా బాబు మా వారు కూడా లేచేసి ఇంకా వాళ్ళు స్నానాలు చేసేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసారండి. ఇంకా ఈ పూజ పనులు అవన్నీ చెరొకటి చూసుకుంటూ ఉన్నారు. ఇక అయితే నేను ఇట్లా సాంబార్ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. పప్పు అయితే కొద్దిగా చల్లారిపోయిందండి. ఏంటంటే కుండలో మనం చేసేటప్పుడు వేడి మీద కూడా మెదపకూడదండి, కుండ చిట్లుతుంది కాబట్టి కొంచెం చల్లారింది. ఇకైతే కాయగూరలు కట్ చేసేసుకున్నామంటే మనం పప్పు కూడా మెదిపేసేసుకొని సాంబారుకి ఉడికించేసుకోవచ్చు. ఇలా మనం ఒక్కళ్ళమే ఉన్నామనుకోండి, కొంచెం ప్లానింగ్తో చేసుకున్నామంటే మనం చకచకా చేసేసుకోవచ్చండి, 4-5 రకాల వంటలైనా సరే. నేను ఇంకా ఒక్కదాన్నే కాబట్టి నేను ఇలానే చేసుకుంటాను. ఈ పండగనే కాదండి, ఏ పండగకి కూడా నేను ఇలా ప్లానింగ్తోనే చేసుకుంటాను. కాబట్టి ఒక్కదాన్నైనా సరే చాలా టయానికి కరెక్ట్గా చేసేసుకుంటానండి. హడావిడి పడకుండా టెన్షన్ తీసుకోకుండా చక్కగా చేసేసుకుంటాను నేను. ఈ వీడియో ఇంకా ఎవరికైనా కూడా ఉపయోగపడుతుందేమోనని అలా తీసి పెట్టానండి, ఇలా ప్లానింగ్తో పనులు చేసుకునేటప్పుడు. తర్వాత సాంబార్కి అయితే కట్ చేయడం అయిపోయిందండి. ఈ లోపల మన పాయసం బెల్లం కూడా బాగా కరిగిపోయి పొంగొచ్చేసింది కదా. తర్వాత ఒక కప్పు పాలు తీసుకున్నానండి నేను, మీగడ పాలు. ఆ కప్పు వేసేసాను. కరెక్ట్గా మనం తీసుకున్న తీపికి సేమియాకి అన్నిటికీ సరిపోతుంది. ఇంకా కట్ చేసుకుంటున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసానండి. ఇక ఇప్పుడైతే పప్పు కూడా మెదుపుకుంటున్నానండి. సాంబార్కి సరిపడా ఉప్పు కూడా వేసేసానండి. ఉప్పు కూడా వేసేసి ఒకేసారి మెదిపేసుకుంటున్నాను. ఇంకేదన్నా తగ్గితే కొంచెం సాల్ట్ వేసుకుంటాను. నేనైతే టేస్ట్ అయితే చూడనండి. ఇప్పుడు తర్వాత దాంట్లో 2 గ్లాసుల వాటర్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత ఈలోపు మనం చిక్కుడుకాయ అయితే కొంచెం మగ్గినట్టుందండి, చూద్దాము. ఇంకొంచెం వాటర్ ఉందండి, ఆ వాటర్ కూడా ఇంకిపోయేటప్పటికి మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొక 2 మినిట్స్ అయితే ఈ లోపల మనం పక్క స్టవ్ మీద అయితే సాంబార్కి వేయించుకున్న పప్పునైతే పెట్టేసేసి ఒక స్పూన్ కారము, మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ అందులో వేసేస్తున్నానండి. ముల్లంగి, వంకాయ, సారీ వంకాయ కాదు మునక్కాయ, టమాటా కూడా వేయలేదండి నేను, ఆనియన్ ఒకటే వేసాను. ఆనియను, బెండకాయ, మునక్కాయ, ముల్లంగి వేసానండి. ఇంక ఇటైతే బీన్స్ అయితే బాగా ఉడికిపోయిందండి. తర్వాత నేను కారం వేసేసుకున్నాను. అంటే శనగలు, ఎండుమిర్చి కలిపి కారం అండి, అది కూడా వేసేసుకొని దింపేసుకుంటున్నాను. ఇంకా ఈ లోపు అయితే నేను కుడుముల కోసము నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. తర్వాత మనం కుడుముల పిండి కూడా తీసుకున్నాం కదా, ఇవి కుడుములు చేసే లోపల వాటర్ అయితే బాగా కాగుతూ ఉంటాయి. ఈ కుడుముల పిండిని ఏంటంటే మనం చల్లారిపోయిందండి బాగా, కొంచెం కొంచెం మెత్తగా అనుకుంటే సరిపోతుంది, గట్టిగా ఉండలేం కట్టవు. కొంచెం చేతికి చెమ్మ చేసుకుంటూ మనం గట్టిగా అనుకున్నామంటే చాలండి. మనకు కావాల్సినంత సైజులో ఉండలు చేసేసుకొని నేనైతే కొంచెం 2-3 రకాలు చేశానండి నేను. మోదకం టైపులో, రౌండ్ టైపులో, కొంచెం పిడికిళ్ళు అంటారు కదా, అలా చేశానండి. ఉండ్రాళ్ళు కూడా చేశాను.
దాంట్లో అలా గిన్నెలాగా చేసుకుని మనం ఆ పూర్ణం పెట్టేసేసుకుని అలా మడత బాగా కప్పేసేసుకొని మనం చేతికి ఎట్లా కావాలంటే అట్లా రౌండ్గా లేదంటే పిడికిళ్ళుగా, మేము పిడికిళ్ళు అంటామండి వాటిల్ని. తర్వాత మోదకంగా కూడా చేశాను, 3 రకాలు చేశాను చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఉప్పుడు బియ్యంతో. మామూలుగా ఉప్పుడు బియ్యం నానబోసి గ్రైండర్కి వేసి బెల్లంతో కూడా కలిపి రుబ్బేసేసి కొంచెం కొబ్బరి అవి కూడా వేసి చేస్తామండి. అది ఆ టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటుంది. అది కూడా ఇంకోసారి చేసి చూపిస్తానులేండి. అసలు వారం రోజులు ఉన్నా కూడా చాలా బాగుంటాయండి. ఇంక ఈలోపు పప్పులో అయితే చింతపండు నానపెట్టుకున్నాం కదా, అదైతే కలిపి వేసేసానండి. చింతపండు రసం అయితే వేసేసాను. తర్వాత మనము ఇడ్లీ ప్లేట్లో రెండో ప్లేట్ తీసుకున్నానండి నేను. దానికి బాగా ఆయిల్ పట్టించేసి మనం చేసుకున్నవి అంటే ఎక్కువగా వస్తాయి కదండి, ఒకేసారి పెట్టేస్తే బాగా అంటుకుపోతాయి. కాబట్టి చేసుకున్నవి చేసుకున్నట్లుగా నేను వరుస వరుసగా ముందు పెట్టేసుకుంటున్నానండి. అప్పుడేంటంటే మనం వెనకవి పెట్టేటప్పటికి ఇవి కొంచెం ఉడుకుపడతాయి, అతుక్కోకుండా ఉంటాయండి. చూసారు కదా కుడుములు చేయటం. అలా మనకు కావలసినంత సైజులో పిండి చేసుకుని దాన్ని కొంచెం గిన్నెలా మనము రౌండ్గా చేసుకుంటూ దాంట్లో మనం పూర్ణం పెట్టుకుని దాన్ని మూసేసి, లేదు ఒకవేళ చాలేదంటే ఇంకొంచెం పిండి తీసుకుని దానిపైన పెట్టి అప్పుడు జాయింట్ వేసుకుని మనకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చండి. మోదకాలు చేయడం కూడా చాలా ఈజీ. ఆ మోదకాల అచ్చు లేకపోయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదా, అలా మనం మోదక షేప్లో చేసుకుని కొంచెం కత్తితో లైట్గా అలా ఒత్తితే చాలండి, మోదకం షేప్ వచ్చేస్తుంది. చూడడానికి కూడా చాలా బాగుంటాయండి. ఒక చాకు అయితే తీసుకుని లైట్గా అలా అలా ఒత్తుతూ ఘాట్లు పెడితే చాలండి. లైట్గా మనకైతే మోదకం షేపు సూపర్గా వచ్చేస్తుంది. మనకు ఉడికిన తర్వాత కూడా చూడడానికి చాలా బాగుంటుందండి. కొంతమంది అంటారు పచ్చి బియ్యం పిండితోనే పూర్ణాలు పెట్టడం సాధ్యమవుతుంది, ఇప్పుడు బియ్యంతో అవ్వదని. కానీ లేదండి, చాలా బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి, గట్టిగా ఉండవు, స్మూత్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇట్లా కూడా నేను అన్నీ చేసేసుకుని ఇంకో వరుస కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇక మిగిలినవి అయితే నేను ఉండ్రాళ్ళు చేస్తున్నానండి. అవి కూడా ప్లెయిన్గా లేకుండా ఆ పిండిలోనే కొంచెం చిమ్మిలి వేసేసి బాగా కలిపేసి, అంటే తినేటప్పుడు టేస్టీగా ఉంటాయి కదండి, అందుకోసము అలా చేసేసి బాగా మితమైన చిన్న చిన్న ఉండ్రాళ్ళని చేశానండి. అలా చేసుకుని అవి కూడా నేను పైన పెట్టేసేసుకున్నాను. అట్లా మనము కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నామంటే అన్నీ అంటుకుపోకుండా నీట్గా వస్తాయండి.
ఇకైతే అలా అన్నీ వేసేసి ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నానండి. ముందైతే హైలో పెట్టుకుంటాము, ఒక్క 5 మినిట్స్ అయిన తర్వాత మీడియంలో పెడతానండి. పక్కన అయితే ఒక బాండీ పెట్టేసేసుకుని బాండీలో నేను సాంబార్కి అయితే తిరగమాత పెట్టుకుంటున్నానండి. ఆయిల్ వేసి కొంచెం ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ వేసేసి, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసేసి ఇంకా సాంబార్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇక సాంబార్ కూడా అయిపోయినట్లే కదండి. ఇక ఇప్పుడైతే వడకి రాత్రి నానపెట్టానండి మినపప్పు. ఆ మినపప్పు కొంచెం ఉప్పు వేసేసి నేను మిక్సీ పట్టేసేసానండి. తర్వాత కొద్దిగా వంట సోడా వేసేసి బాగా మనం కలిపి మూత పెట్టేసామంటే కొంచెం పొంగుతుందండి. మనం వడ వేసుకునేటప్పుడు క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత నేనైతే కుడుములది చిన్న స్టవ్ మీదకి మార్చేసి పెద్ద స్టవ్ మీద అయితే బాండీ పెట్టేస్తున్నానండి వడ కోసము. అలా వడలు కూడా వేసేస్తున్నాను. వడలు కూడా నేను చిన్న వడలు మితంగా చేశానండి, ఒక 10 వడల వరకు చేశాను. మిగతా పిండి అయితే నేను తీసి పెట్టేశానండి, ఈవినింగ్ అయితే చేసుకోవచ్చని. అలా ఈజీగా, చాలా ఈజీగా వడ కూడా మనం అలా రుబ్బుకున్నామంటే, అందులో కూలింగ్ వాటర్ మిక్సీ పట్టానండి నేను. చాలా అంటే చాలా బాగా వస్తుంది, చేతికి అంటుకోదు. మనం ఒక్క చేత్తోనే వడ కూడా చేసి వేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా వీడియోలో నేను ఎలా చేస్తున్నాను మరి. అలా నీట్గా వచ్చేస్తుందండి. ఎంత చేతరాని వాళ్ళైనా సరే చక్కగా చేసుకోవచ్చు. ఇంకా ఈలోపు అయితే నేను పాలు కూడా పెట్టేసేసి అల్లం పాలు అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా కుడుములు కూడా చూసారు కదా, దాదాపు నాకు 40 నిమిషాల పైనే ఉడికాయండి. ఈ చూసి ఒక స్టిక్ అయితే టూత్ పిక్ అయితే పెట్టి చూస్తున్నానండి నేను, దానికి ఏమీ అంటుకోవడం లేదు, అంటే ఉడికిపోయినట్లు లెక్క. ఇప్పుడు ఏంటంటే ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొంచెంగా మనం గాలి వెళ్ళేటట్టు పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేయాలండి కుడుముల్ని. ఇక అవి కూడా దించేసాను. మొత్తం అన్నీ అయ్యేసరికి 8 అయిపోయిందండి. ఇవిగోండి మనం చేసుకున్న వంటలు. ముందుగా అయితే పాయసము నేను కొంచెం కొంచెమే చేశానండి. ఇదైతే ఇలానే ఉంటుంది, స్టిక్కీగా అవ్వదండి సాయంత్రం వరకు కూడా. అలా వడ చేసుకున్నాను. వడ కూడా పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తర్వాత అండి అన్నము రైస్ కూడా సాయంత్రం వరకు అసలు చెమ్మ పట్టదండి. ఇక సాంబారు, తర్వాత అయితే బీన్స్ ఫ్రై అండి. తర్వాత మనం కుడుములు అయితే నేను కొంచెం ఆవిరి పట్టిన తర్వాత, అదే సారీ ఆవిరి తగ్గిన తర్వాత తీస్తానండి. చూడు పొగలు వస్తున్నాయి కదండి. ఆ తర్వాత ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే స్వామిని అయితే తయారు చేసుకున్నానండి. నేనైతే అది వీడియోలో పెట్టలేకపోయాను. ఆ పసుపు మైదా పిండితో చేసుకున్నానండి. తర్వాత స్వామికి అన్నీ ఇంకా అప్పటికప్పుడు అనుకోవడంతో గొడుగు కూడా పేపర్ ప్లేట్గా అయితే అరేంజ్ చేశానండి. తర్వాత అన్నీ పెట్టి స్వామికి అన్నీ చెల్లించుకున్న తర్వాత ఇది లాస్ట్లో తీసిన వీడియో అండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.